హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఇవాళ వ్లాగ్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందంటే మీరు ఆఖరి క్షణం వరకు కళ్ళు ఆర్పకుండా చూస్తారు. ఎందుకో తెలుసా? కంచి పొట్టు చీరల షాపింగ్కి అయితే వెళ్ళామండి. మా ఇంటి దగ్గరలో ఉన్న Kandasamy, which is the main branch of Hyderabad. మీకు డైరెక్ట్ కంచి వీవింగ్ ప్రైజెస్కే ఇస్తారు వీళ్ళు. సో నేనైతే ఆల్రెడీ ఈ వారంలో ఒక విజిట్ అయిపోయింది, నా పర్సనల్గా నా కోసం కొనుక్కున్నాను. ఈ రోజు అయితే నా కజిన్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ కోసం అయితే వెళ్ళామండి. ఎంత ఎక్సలెంట్ కలెక్షన్స్ అంటే you just don't believe. నేను టూ డేస్ ముందు వెళ్ళిన రోజుకి ఈ రోజుకి కూడా కలెక్షన్స్ మారిపోయాయి, అంత ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి అన్నమాట. And morning around ten thirty eleven నుండి ఆ షాప్ ముందు కార్లు ఎత్తుక్కోవాలి కార్ పార్కింగ్ కోసం లిటరల్లీ. సో నేనైతే ఇరికిచ్చి ఇరికిచ్చి ఎలాగోలా పెట్టి మొత్తానికైతే క్షేమంగా బయటకు తీస్తాను. బట్ లక్కీలీ నేను కొంచెం మధ్యాహ్నం టైంలో లంచ్ అండ్ టీకి మధ్యలో వెళ్తూ ఉంటానండి. ఆ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటారు, స్టాఫ్ కూడా బాగా చూపిస్తారనమాట. సో ఇవాల్టి I mean ఇవాల్టి రీజన్ ఏంటి, ఎందుకు వెళ్ళాము అంటే మా కజిన్ కోసం అండి. తను యూఎస్లో ఉంటుంది. అలాగే వాళ్ళ అత్తగారు కూడా అడిగారు, ఏదో వెడ్డింగ్ ఉంది, ఇన్ హౌస్ వెడ్డింగ్ అని. సో అండ్ ఇక్కడ ఏంటంటే ఆవిడ స్పెసిఫిక్గా ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్ కావాలి అని అయితే అడిగారనమాట. ఇంకా వెళ్ళి వెళ్ళంగానే పొలోమని ఎల్లో షేడ్స్ చూపించమని ఫుల్గా విసిగించేసాము. పాపం ఈ పర్సన్ ఎవరైతే చూపిస్తున్నారో త్రీ డేస్ ముందు లైక్ నేను వెళ్ళినప్పుడు కూడా సేమ్ పర్సన్ మమ్మల్ని టేక్ ఓవర్ చేశారనమాట. సో ఇంకెళ్ళంగానే మొహాలు గుర్తుపడతారు కదా, ఇదిగోండి మా మమ్మీ అండ్ మా అత్తమ్మ. ఆ ఎల్లోస్ ఎంత పిచ్చి అంటే మన ఆడవాళ్ళకి ఎన్ని కలర్స్ వేసినా చూసారా, చటుక్కున ఎల్లో చీర పట్టుకుని ఇది బాగుంది అంది. అండ్ ఇంకొకటి సర్ప్రైజింగ్లీ ఇప్పుడు ఫస్ట్ వేసిన కలెక్షన్ అంతా కూడా జస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే. మీరు నమ్మరండి, బయట షోరూమ్స్లో అయితే మనకి ఖచ్చితంగా ఎయిట్ నుండి ట్వెల్వ్ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి అవి. ఎందుకంటే నేను బయట కూడా తిరుగుతూ ఉంటాను, నాకు తెలుసు లైక్ ఎవరు ఎంత ఛార్జ్ చేస్తారని చెప్పి. అండ్ అలా ఐదు వేలు రేంజ్ నుండి కూడా మొదలెట్టారండి మాకు చూపించడము. మా రేంజ్ ఎంతవరకు వెళ్ళిందంటే ఫైనల్గా మేము ఎయిటీన్ థౌజండ్ సంథింగ్ పెట్టి కూడా ఒక చీర తీసుకున్నాము. సో ఫైవ్ నుండి ఎయిటీన్ మధ్య వరకు కూడా ఆల్ ప్రైస్ రేంజెస్లో అయితే కొనుక్కున్నాము. సో ఎవరు ఏ చీర కొనుక్కున్నారు ఏంటి తెలవాలంటే వ్లాగ్ అలా ఎండ్ వరకు చూస్తూ ఉండండి. అండ్ ఈ చీరల గురించి స్పెసిఫిక్గా మాట్లాడడానికైతే ఏమీ లేదు, మీ అందరికీ కూడా తెలిసిందే కంచి పొట్టు శారీస్ మాత్రమే ఉంటాయి KANDASAMIలో. అండ్ స్పెసిఫిక్గా కంచి స్టోర్ కాబట్టి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు కదండి పర్పుల్ శారీ, ఇదైతే నిజంగా ఫైవ్ థౌజండే. నమ్ముతారా, ఎంత షైనింగ్గా ఎంత బాగుందంటే క్వాలిటీ. అండ్ ఆ కాంబినేషన్ మామూలుగా మా చిన్నతనంలో ఉన్న పర్పుల్ వేరు, ఇప్పుడు వీళ్ళు చూపిస్తున్న పర్పుల్ షేడ్స్ వేరండి.
పేస్టల్లో అలా కొంచెం ఒకలాంటి షైన్తో ఉంటున్నాయి. చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అండి. ఇది ఎలా అరౌండ్ నైన్ అనుకుంటా, నైన్ లెవెనో చెప్పారు. బట్ ఇది కూడా మనకి షోరూమ్స్లో అలా పెద్ద పెద్ద స్టోర్స్కి వెళ్తే ఖచ్చితంగా ట్వంటీ ప్లస్ చెప్తారు. అండ్ ఈ కనకాంబరం రంగు combination with the copper sulphate blue border కదా, అలా కళ్ళు తిప్పుకోకుండా అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. ఇంకొకటి సేమ్ ఇలాగే ఫ్యాంటా ఆరెంజ్లో కూడా చూపించారు. అప్కమింగ్ శారీస్లో మీరు కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి. ఈవిడికి సడన్గా కంచి కాటన్ శారీస్ మీదకి మనసు వెళ్ళిందండి. ఇంకా ఈయన చూపించే లోపే ఆత్రం అక్క నుంచుని చూసేసుకుంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు వేస్తున్న ఈ లైన్ అంతా కూడా జస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఆషాఢం టైం కాబట్టి మీరు ఇప్పుడే వెళ్ళి కొనుక్కోండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది కంచిపట్టు ఫ్యాన్స్ నాలాగా మీరు కూడా అయితే ఇప్పుడే వెళ్ళి కొనుక్కోండి. ఎందుకంటే మన టైలర్స్ మీకు తెలిసిందే, ఇప్పుడు ఇస్తే శ్రావణ మాసంకే ఇస్తారు. ఒక్కొక్కసారి అది కార్తీక మాసానికి కూడా వెళ్ళిపోతుంది, <laughs> వాళ్ళు అంత బిజీ అయిపోయారు. కాబట్టి నేనైతే మొన్న ఒక త్రీ డేస్ బ్యాకే కొనుక్కుని టైలర్కి కూడా ఇచ్చేసాను కుట్టేయమని. ఎందుకంటే టూ త్రీ టైమ్స్ నాకు ఎక్స్పీరియన్స్ అయిందండి, ముందుగా ఇవ్వక లాస్ట్ మినిట్లో పూజ రోజుకి మనకి రావన్నమాట. సో ఇదిగోండి, ఇంకా one by one one by one collection. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా ఫ్యాంటా ఆరెంజ్ అని, ఇదిగోండి ఇప్పుడు వేసాడు కదా థర్డ్ శారీ అది. And then next peach colour with green. అసలు ఆ కాంబీస్ చూసారా, అబ్బా ఎంత బాగున్నాయి అంటే. కంచిపట్లు అంటే జనరల్గా కామన్గానే ఉంటాయి, contrast borders, greens, pinks, reds. కానీ అస్సలు బోర్ కొట్టకుండా ఉండే చీర ఏదైతే ఉందంటే అది కంచిపట్టేనండి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఇందాక నుంచి మిమ్మల్ని చావగొడుతున్నాను కదా ఫ్యాంటా ఆరెంజ్ అని, అదేనండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా. అసలు ఆ గ్రీన్ అయితే ఆ కాపర్ సల్ఫేట్ బ్లూ అంటారు కదా, ఒకలాంటి కలనేత అది గ్రీన్ అంటారో కొంతమంది బ్లూ అంటారు. ఎంత షైనీగా ఉందంటే ఎక్సలెంట్. ఇదిగోండి, ఇది కూడా చూసారా, డార్క్ పర్పుల్కి మంచి మెజంతా పింక్ అనమాట. ఏది కట్టుకున్నా అలా కళ్ళు తిప్పుకోకుండా చూసే రంగులు మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా. అండ్ ఈ కాంబీస్ కూడా చాలా బాగున్నాయి. First sari grey with blue వేశాడు, అది కూడా చాలా బాగుంది. అండ్ ఇటుపక్క ఈ ఆరెంజ్ పింక్ అంటే మనం ఎప్పుడూ చూసే కలరే, but still it is looking good. చాలా షైనీగా అట్రాక్టివ్గా ఉన్నాయి ఒక్కొక్క చీర కూడా. ఈ మడ్ కలర్ విత్ ఆరెంజ్ కూడా చాలా బాగుందండి, fourth sari from the left. ఇంకా నచ్చిన శారీస్ పాపం చాలా ఓపిక్గా అయితే తీసి చూపిస్తున్నారు. ఈ స్కై బ్లూ ఎంత అందంగా ఉందంటే. అండ్ అన్నట్టు ఇది జస్ట్ నైన్ థౌజండేనండోయ్. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్గా వెళ్ళిపోండి. మీకు శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలకి పనికొచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు ఆషాఢ మాసంలో కూడా మనం మంగళవారాలు అలా పూజ చేసుకుంటూ ఉంటాం అమ్మవారికి, మంగళవారం శుక్రవారం అని చెప్పి బోనం పెట్టుకునే సీజన్ కాబట్టి పట్టు చీరలు ఖచ్చితంగా ఉపయోగమే మనందరికీ కూడా. సో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా సరే, నేను ఈ స్టోర్కే వెళ్ళి ఇక్కడే కొనండి అని చెప్పట్లేదు, బట్ చూసుకుని క్వాలిటీ అదంతా చూసుకుని ఇప్పుడే కొనుక్కుని అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మీ ఫెస్టివ్ సీజన్కి మొత్తం అంతటికీ కూడా కంచిపట్టు చీరలన్నీ కూడా రెడీ చేసేసుకోవచ్చు. లైక్ దసరా, దివాలి, సంక్రాంతి వరకు కూడా. ఇప్పటి నుంచే మనము కొనేసుకుంటే టైలర్స్ తోటి ఇబ్బంది రాదనమాట. ఇప్పుడు ఈ చీర చూసారా, మంచి మెంతి కలర్ అండి. ఎల్లో కాదు, అటు మస్టర్డ్ కాదు, రెండిటికి మిక్స్ అనమాట. ఒకలాంటి మెంతి కలర్. ఇదిగోండి ఇప్పుడు పెద్ద బార్డర్స్ అడిగాము మా కజిన్ కోసమని. ఇంకా వరుస పెట్టి ఆ కలెక్షన్ అయితే కొద్దిసేపు ఆపి పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్న శారీస్ వన్ బై వన్ వేస్తున్నారు. చూసేయండి మీరు కూడా. కలర్స్ అన్నీ కూడా సేమ్గా అనిపిస్తున్నాయి కానీ కాదండోయ్, అసలు ఎంత కొంచెం కొంచెం వేరియేషన్తో అయితే చూపిస్తున్నాడు. లైట్ కలర్స్ నుండి డార్క్ కలర్స్ వరకు చక్కగా అడుగుతున్నారండి ఓపిక్గా. బ్లూస్ కావాలి అంటే ఓన్లీ బ్లూస్, రెడ్స్ కావాలంటే ఓన్లీ రెడ్స్. స్టార్టింగ్లో మీరు చూ చూడండి వ్లాగ్ ఒకసారి చూడకపోతే ఎల్లోస్లో ఉన్నాయి అన్నీ చూపించారు. ఇదిగోండి మా మమ్మీకి ఈ గ్రీన్ గడి చీర చాలా బాగా నచ్చింది. పాపం ఆవిడకి ఎన్ని, ఆవిడ బీరువా అంతా గ్రీన్సే ఉంటాయి, అయినా కూడా గ్రీనే పట్టుకుంటారు. ఆవిడ గ్రీన్ ఫ్యాన్ అనమాట. ఇదిగోండి చూసారా, పాపం ఓపిక్గా. అదిగోండి ఇప్పుడే చెప్పాను కదండి, ఎల్లోస్ అడిగామంటే అలా ఎల్లోస్ బండిల్ వచ్చేస్తుంది. ఒకళ్ళు చూపిస్తూ ఉంటారు, ఇంకొకళ్ళు తెస్తూ ఉంటారండి. ఎంత ర్యాండమ్గా మారిపోతూ ఉంటాయంటే కలెక్షన్స్. నాలుగైదు రూముల్లో ఉంటాయండి. లైక్ ఎప్పుడు వెళ్ళని వాళ్ళ కోసం చెప్తున్నాను. బేసిక్గా బయటకి చూడడానికి ఒక ఇల్లులా ఉంటుంది అది, ఒక చిన్నపాటి విల్లాలాగా. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క పర్సన్ మనకి చూపిస్తూ ఉంటారనమాట, ఒక్కొక్క ఫ్యామిలీకి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చీర కూడా జస్ట్ ఫైవ్ థౌజండ్ రేంజే, ఫైవ్ టు సిక్స్ మధ్యలో అనుకోవచ్చు. వెరీ రీజనబుల్ అనిపించింది. కాకపోతే కొంతమంది ఈ అడ్డం గీతలు హారిజాంటల్ లైన్స్ ఇష్టపడరు కదా, సో మాకు అదే ప్రాబ్లం వచ్చి వద్దనుకున్నాం. కానీ చాలా బ్రైట్గా ఉంది చూడ్డానికైతే. ఇక్కడ ఇది చూసారా, ఈ ఈ రాయల్ బ్లూ విత్ గ్రీన్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. And by the way royal blue sari Paithani border వచ్చిందండి. కంచి శారీకి పైథానీ వచ్చింది. అదిగోండి బాగుంది, ఒకసారి ఓపెన్ చేయండి అన్నాను, తీస్తున్నాడు పాపం. ఏది లేదు మేడం మీరు కొంటేనే చూపిస్తాను అసలు అలా ఉండరండి స్టాఫ్. చాలా ఓపిక్గా చాలా బాగా చూపిస్తారు. మనం అసలు వద్దు అనే కొద్దీ చూపిస్తూనే ఉంటారు. ఇంకా బాబోయ్ వాళ్ళకి విసుగు రావట్లేదా అనిపిస్తుంది అనమాట. చూసి చూసి ఇంకా మనకే విసుగొచ్చి ఇంకా చాలే బ్రో ఇంకా ఆపు అంటాం. అన్ని ఉంటాయి కలెక్షన్స్. అందులోనే ఇంకొక కలర్ అనమాట. ఎవరైనా పైథానీ ఫ్యాన్స్ ఉంటే ఇలా కంచి ప్లస్ పైథానీ మిక్స్తో కట్టుకోవాలి అనుకుంటే ఇలా కొనుక్కోవచ్చు. ఈ పేరెట్ గ్రీన్ కలర్ విత్ ఈ మంచి బ్లూ కూడా చాలా ట్రెండింగ్ కాంబీ అండి. ఎప్పటి నుంచి ఉన్నా కూడా స్టిల్ పీపుల్ are preferring అనమాట, బాగున్నాయి అని చెప్పి. ఇప్పుడు వేశారు చూడండి నేవీ బ్లూ విత్ రెడ్, ఇదైతే ఎంత బాగుందో. నా దగ్గర ఆల్రెడీ ఈ కాంబీ ఉంది, లేకపోతే కొనేసుకునేదాన్ని గ్యారంటీగా. అండ్ ఇదిగోండి ఇప్పుడు వేసిన ఈ మెహందీ గ్రీన్ విత్ పర్పుల్ కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉందన్నమాట. సో నచ్చినవన్నీ అలా ఓపెన్ చేయించి అయితే చూసేస్తున్నాము. ఇదిగోండి ఇది ఎలా ఉందంటే లైట్ స్లేట్ కలర్ అండి, దానికి పర్పుల్ బార్డర్ ఇచ్చారు.
చాలా యూనిక్గా ఉంది. నాకెందుకో ఇదివరకు లైట్ కలర్స్ కంచిపట్టులు చూస్తే అబ్బా ఏం బాగుంటాయి కంచిపట్టు అంటే డార్క్గా ఉండాలి, మనం పెళ్ళిళ్ళలో నగలు వేసుకుంటే కనిపించాలి అట్లా అనుకునేదాన్నండి. బట్ ఇప్పుడైతే మాత్రం ఆ లైట్ కలర్ శారీస్కి డార్క్ బార్డర్స్ వస్తే బాగుంటాయి అనిపిస్తుంది. మేబీ ఏజ్తో మన టేస్ట్లు కూడా మారుతాయి అంటారు కదా. ఎందుకో నాకు నేను చూపించిన కలెక్షన్ అంతా కూడా లైట్కి డార్క్ కాంట్రాస్ట్స్, లేకపోతే లైట్ కలర్కి బ్రైట్ కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నవన్నీ బాగా నచ్చాయి అన్నమాట. సో ఇంకా నేను నేను సెలెక్ట్ చేసుకున్నవి అలాగే ఉన్నాయి. అండ్ నిన్న మా కజిన్కి కానీ వాళ్ళ ఇన్లాస్కి కానీ అండ్ మా మేనత్తలు కానీ మేమంతా కూడా లైట్ కలర్సే చూస్ చేసుకున్నాము. ఫైనల్గా వీడియో ఎండింగ్లో మేము ఏమేమి కొనుక్కున్నాం ఏంటి మీరు చూసేయచ్చు, చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇంకా ప్రైస్ రేంజ్ ప్రకారం అలా వేస్తూ ఉన్నారండి. మనం ఐదు వేల రేంజ్ చూపించారు, తర్వాత ఏడు టు తొమ్మిది వేల రేంజ్ చూపించారు. అండ్ అలాగే ఇదిగోండి ఇవన్నీ కూడా టెన్ కే అండి, టెన్ కేలో చూపిస్తున్నారు. ఎంత గ్రాండ్గా ఉంది కదా. అండ్ ఆ బుట్టాస్ ముద్దలు ఏవైతే ఉన్నాయో ఆల్ ఓవర్ ఉందండో, ఏదో జస్ట్ పవిటి కొంగు దగ్గర ఉన్నాయి అలా అనుకోకండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బుట్టాస్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి క్రీమ్ విత్ పింక్ బార్డర్ కూడా చాలా బాగుంది. మా అమ్మ కళ్ళు ఇదిగోండి రాయల్ బ్లూ మీద పడినాయి ఉన్నట్టుండి. ఆవిడకి ఏదైనా కలర్ నచ్చితే ఇంకా అవే చూస్తుందండి, వేరే కలర్స్ ముట్టుకోదు. ఆ రాయల్ బ్లూ చీర బాగుంది అని ఆ గడి విత్ ఆ గ్యాప్ బార్డర్స్ ఆవిడకి చాలా ఇష్టం అనమాట. ఆల్రెడీ నేను మొన్న నా షాపింగ్లో ఒకటి తనకు కొనుక్కెళ్ళాను. ఇంకా స్టార్ట్ చేశారు, అది తేకుండా ఉంటే ఇది కొనుక్కునేదాన్ని, ఇది బాగుంది అని. మా అత్తమ్మ అయితే అదిగోండి నచ్చినవి అన్నీ ఒళ్ళో పెట్టేసుకుంటున్నారు, పక్కన పెట్టేసుకుంటున్నారు ఒక్కొక్క చీర. ఎక్కడ మిక్స్ అయిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయో అని. వాళ్ళు ఎంత ఫాస్ట్గా తీసుకొస్తారంటే ఆ పెట్టెలు, ఒక పెట్టె ఒక టెన్ బాక్సెస్ తెస్తుంది, ఒక టెన్ తీసుకెళ్ళిపోద్ది అనమాట. ఎంత మాకు ఈలోపు ఆవిడ వెళ్ళి వచ్చేసరికి ఈయన చూపించే ఆయన టప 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 ఓపెన్ చేసేస్తారు, ఫుల్ ఫ్లెడ్జ్లో పరిచేస్తారు, కావాల్సింది ఓపెన్ చేసేస్తారు, అన్ని సెకండ్స్లో నిమిషాల్లో అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఎందుకు ఈ చీర నచ్చింది, ఇది మా అత్తమ్మ అడిగారండి, ఈ గ్రీన్ ఆవిడకి నచ్చింది, తీసుకుంటానమ్మా అన్నారు. కానీ మరి ఎందుకో లాస్ట్ మినిట్లో డ్రాప్ అయ్యారు. వేరే రెండు కొంచెం అద్భుతమైన చీరలు నచ్చినాయి ఆవిడకి, అందుకని ప్రస్తుతానికి ఇది వద్దులే అని పక్కకు పెట్టారనమాట. ఇదేదో ఓపెన్ చేయబోయారు. ఇవన్నీ కూడా సాఫ్ట్ సిల్క్స్ అండి, ఎయిట్ థౌజండ్ రేంజ్ అనమాట. చాలా బాగున్నాయి, అసలు ఎనిమిది వేల లుక్కే లేదు, ఖచ్చితంగా థర్టీన్ ఫోర్టీన్ థౌజండా అని అడుగుతారు. అంత షైన్ అండ్ స్మూత్గా ఉన్నాయి ముందు, అసలు మలాయి అంటారు కదా. ఇదిగోండి అన్నిటికంటే అద్భుతమైన చీర ఇదేనండి. ఇవాళ వ్లాగ్లో ఏదో అసలు హైలైటెడ్ సీన్ ఏదైనా ఉందంటే ఈ నల్ల చీరేనండి. నాకు ఎంత నచ్చిందంటే అసలు కంచిపట్టులో ఇలా బ్లాక్లో కూడా ఉంటాయా అండ్ ఈ బటర్ఫ్లైస్ ఉన్నాయి కదండి, అవి ప్రింట్ కాదు సుమా, ఓన్లీ థ్రెడ్ వీవింగ్ బటర్ఫ్లైస్. ఎంత ఫైన్గా వీవ్ చేశారంటే నిజంగా అలా ముద్రేశారా అవి ప్రింట్సా అన్నట్టుగా ఉన్నాయి, అద్భుతం. ఇంతకీ ఆ చీర కొన్నామండోయ్. ఫైనల్గా నాకు కట్టి కూడా చూపిస్తారు, బ్లాగ్ అలా చూస్తూ ఉండండి. ఇదిగోండి మళ్ళా మా కజిన్ వాళ్ళ అత్తగారు పాపం ఎల్లోస్ అడిగారని చెప్పి ఆవిడకి చూసి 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 ఫైనల్గా ఆవిడ ఇక్కడ జోక్ ఏంటో చెప్పమంటారా, ఆవిడకి వీడియో కాల్లో చూపిస్తున్నాము. పాపం ఆవిడ ఇంట్లో బీరువా ఓపెన్ చేసి అమ్మ ఈ కాంబీస్ అన్నీ నాకు ఉన్నాయిరా అని ఫైనల్గా ఎల్లో తీసుకోలేదు. ఇంకా మంచి శారీ మంచి కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాం. ఇంకా అలా చూస్తూ చూస్తూ మనకి ఇంకా రెస్ట్ తీసుకుందామని స్టూల్ ఎక్కామండి. ఇప్పుడు వేసిన కనకాంబరం రంగు చీర విత్ కాఫీ కలర్ అయితే అద్భుతం. ఫస్ట్ శారీ ఇదైతే మా మేనత్తని తీసుకోమని ఫుల్ గోల్ చేసి మరీ ఇప్పించాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఓపెన్ చేస్తే, మీరు కూడా చూడొచ్చు, చూస్తూ ఉండండి. అయితే ఇంకేముంది, మనం అన్నం తిని వెళ్ళిన తర్వాత ఒక గంటకి ఓ ఆవలింతలు నిద్రలు వచ్చేస్తున్నాయి మాకు. మా పరిస్థితి గమనించి ఆ స్టోర్ అయినా చూపించే పర్సన్ మంచి టీ తెప్పించాడండి. ఎంత బాగుందంటే వాళ్ళ స్టోర్లో టీ క్రేజీ అసలు. నేను మామూలుగా బయట టీ కాఫీస్ ప్రిఫర్ చేయను, బట్ వాళ్ళు పెడుతుంటేనే ఆ ఫ్రాగ్రెన్స్ వచ్చింది నాకు కిచెన్లో నుండి. ఖచ్చితంగా తాగాలనిపించింది, తాగేసాము, అందరం బాగుందనుకున్నాం. ఇదిగోండి నేవీ బ్లూ విత్ రెడ్ కూడా అదిరిపోయింది చీర. నాకు ఇందులో ఫ్యాన్సీలో ఉందండి, జార్జెట్లో. సో నేను అందుకని తీసుకోలేదు, బట్ ఎంత అంటే అంత బాగుంది అసలు. మా అత్తమ్మని తీసుకోమని చెప్పాను వాళ్ళ అమ్మాయి వాళ్ళకి, బట్ తీసుకుందాం అనుకున్నారు, బట్ లాస్ట్లో ఇంకోటి ఏదో నచ్చి ఇంకో దా దానికి వెళ్ళిపోయారనమాట. ఇది చూసారా, కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ ఉందా లేదా అన్నట్టు ఉంది. మరూన్కి రాణి పింక్ చాలా బ్రైట్గా ఉందండి. స్పెషల్లీ పెళ్లి కూతుర్లు కట్టుకునే కలర్ అనమాట. ఇందాక మీకు చెప్పాను కదా కనకాంబరం కలర్కి కాఫీ కలర్ అని చెప్పి, ఇదేనండి. ఎంత బాగుంది కదా అసలు. ఇంత కలర్స్ ఇంత కాంబినేషన్స్ KANDASAMIలో మాత్రమే చూడొచ్చు అనిపిస్తుందండి. Because నేను పెద్ద పెద్ద స్టోర్స్ ఎన్నో చూశాను, బాగుంటాయి కలెక్షన్స్, అక్కడ బాగాలేదు అని నేను అనట్లేదు, చాలా బాగుంటాయి. బట్ కలర్ కాంబినేషన్స్ కావాలి యూనిక్గా అంటే నా ఫేవరెట్ అయితే KANDASAMI అండి. అంటే మీ ఫేవరెట్ ఇది కాకపోతే I'm sorry, but నేనైతే యూనిక్ కలర్ కాంబినేషన్స్ కోసమే చూస్తూ ఉంటాను. సేమ్ అదే కలర్ కట్టుకోవాలి అలా అనుకోనమాట. ఒకటి పింక్ ఉందంటే ఇంకా పింక్ వద్దు నాకు, ఇంకా నెక్స్ట్ ఆ పింక్లో వేరే రకమైన పింక్ వెళ్తాను కానీ ఇంకా సేమ్ కలర్ ఇష్టపడను. సో నాలాగే మీరు కూడా అయితే మాత్రం ఒక్కసారి విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది లైక్ ఎంత బాగున్నాయి ఈ కలర్స్, యూనిక్గా కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి. అండ్ బార్డర్స్ కూడా అండి, ఎన్ని రకాల బార్డర్స్ ఉంటాయో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా వ్లాగ్ స్టార్టింగ్ నుండి. ఒక బార్డర్ ఇంకొక బార్డర్కి ఈక్వల్గా ఉండదు ఖచ్చితంగా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. పైతానీ బార్డర్ అని, గ్యాప్ బార్డర్ అని, మళ్ళీ నారాయణపేట బార్డర్స్ మీకు తెలుసా, లైన్స్తో ఉంటాయి. అలా ఇదిగోండి చెక్స్ వచ్చి ప్లెయిన్గా బార్డర్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్. ఇదేంటో కొత్తగా వచ్చింది మేడం అని అదిగోండి చూపించే ఆయనేమో నేను తీసుకొస్తా కలెక్షన్స్ ఇంకా నువ్వు చూపించు అని చెప్పి పాప మా పాపనైతే కూర్చోపెట్టారు. ఈ అమ్మాయి కూడా అదే ఓపికతో అదే స్మైల్ మెయింటైన్ చేస్తూ చక్కగా చూపించింది. ఇవన్నీ వింటేజ్ శారీస్ కొత్తగా వచ్చినాయి అని చెప్తున్నారండి. ఇంకా వేరే రంగు అంటూ ఏమీ ఉండదన్నమాట, కంప్లీట్లీ ఆల్ ఓవర్ ఉంటుంది చీరంతా. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. సో శారీ అంతా డిజైన్ ఉంది కాబట్టి ఆబ్వియస్లీ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ అనమాట. కావాలంటే అలా లైట్గా మీరు ఏమన్నా గోల్డ్లో వర్క్ చేయించుకోవచ్చు, లేదు మాకు డిఫరెంట్ కలర్తో వర్క్ కావాలన్నా మీరు వెళ్ళొచ్చు, టైలర్ని అడిగి అతని సజెషన్ని బట్టి వెళ్ళొచ్చు అనమాట.
ఇదిగోండి ఇక్కడ క్రీమ్ విత్ గ్రీన్ కూడా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అలా వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి అక్షయ పాత్రలాగా. ఇంకా అయిపోయినాయి మేడం అంటారేమోనని చూస్తున్నాము. అస్సలు అంటేనా ఆహా అస్సలు అనలేదు. ఇంకా మా మేనత్త మా కజిన్ కోసం అని చెప్పి ఇలా లైట్ పర్పుల్ షేడ్ ఏమైనా తీసుకుందామమ్మా, తను అడిగింది. లైలా కలర్ అంటారు కదండి, అదనమాట. అంటే ఓకే ఫైన్ అని వేయమన్నామండి. అబ్బా ఎంత బాగుందంటే నాకు ఆ సెకండ్ శారీ తెగ నచ్చేసింది. ఈ ఫోర్త్ శారీ కంటే కూడా సెకండ్ బాగుందండి. అదా ఇదా అనుకున్నాము. కాదు కాదు మీరు సెకండ్ ఓపెన్ చేయండి అని ఓపెన్ చేపిస్తే దీనికి ఉన్న అందం ఈ నాలుగో చీరకు లేదు గైస్. లైక్ చాలా అంటే చాలా బాగుంది. చూడండి మీరు కూడా చూడండి లోపల ఎంత బాగుందో. ఆ బ్లౌజ్ చూసారా కాంట్రాస్ట్ అసలు క్రేజీ. ఇప్పుడు ఈ సీ గ్రీన్ బార్డర్ అనేది ఈ సంవత్సరానికే ట్రెండ్ అనుకుంటండి. మొన్న ఈ మధ్య నేను మా మేనల్లుడి పంచల ఫంక్షన్కి కూడా కనకాంబరం రంగుకి సీ గ్రీన్ బార్డర్తో కట్టుకున్నాను. అందరూ చాలా బాగుందన్నారనమాట. సో అదైతే పక్కన పెట్టించేసాను, ఖచ్చితంగా తీసేసుకుందామని. అండ్ ఇవి చూసారా అండి, ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ లోపు. ఒకటి ఫిఫ్టీన్, ఒకటి సిక్స్టీన్, ఒకటి సెవెంటీన్ డిజైన్ని బట్టి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనుకుని చూసాము. అండ్ లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి, అంత హెవీగా లేవండి. ఈ లైలా కలర్ లైలా కలర్ అని చెప్పి చావగొడుతున్నాం కదా. ఇంకా పర్పుల్లో ఇదిగోండి కాంట్రాస్ట్ వద్దు అనుకుంటే చూడండి అన్నారు. బ్యూటిఫుల్గానే అనిపించింది. ప్రైస్ ఎంత అనగానే ఒకటేసారి నలభై ఐదు అన్నారండి. అవసరమా ఇప్పుడున్న ఈవెంట్కి, వద్దులే అని పక్కకు పెట్టించేసాం. మీరు కూడా చూస్తారని ఒకసారి ఓపెన్ చేయమన్నాను అంతే. అదిగోండి మళ్ళీ హారిజాంటల్ లైన్స్. ఎందుకో ఈ మధ్య అడ్డగీతల ఫ్యాషన్ అనుకుంటా చాలా శారీస్ ఇలా. ఇప్పుడు గ్రీన్ విత్ రెడ్ చూసారు కదా, అడ్డగీతలు ఎక్కువ చీరలకి ఇలా హారిజాంటల్ లైన్సే ఉన్నాయి. మరి మేబీ అదే జనాలు అడుగుతున్నారో ఏంటో తెలియదు. గ్రీన్ విత్ పర్పుల్ కూడా భలే కాంబీ అండి నిజంగా. ఆ సెకండ్ శారీ ఇదిగోండి ఇందాక అన్నాను కదా వింటేజ్ శారీస్ అని చెప్పి, అందులో కాంట్రాస్ట్ బ్లౌజ్తో కూడా కొన్ని ఉన్నాయని చూపించారు. ఈ ఆరెంజ్ విత్ పర్పుల్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్సలెంట్. ఇందాక నేను చెప్పాను కదండి లైన్స్ లైన్స్ బార్డర్ అని, నారాయణపేట బార్డర్ అంటారు దీన్ని. లైలా కలర్కి ఇట్లా నేవీ బ్లూ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. కొంచెం పెద్ద వయసు వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది, like sixty plus seventy plus అమ్మమ్మలు నానమ్మలు కట్టుకుంటే ఇష్టపడి. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉందో, కాఫీ కలర్, మంచి బ్రౌన్ కాఫీ గింజల కలర్కి క్రీమ్ బార్డర్ అనమాట. అది కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది. గ్యాప్ ఏమన్నా లైట్గా ఉంది అనిపిస్తే మీరు ఆ గ్యాప్లో brown colour flowers thread work ఏమన్నా చేయించుకుంటే అద్దరిపోద్ది అంతే. ఆ చీర కూడా ఇంచుమించు ట్వంటీ ప్లస్ చెప్పారండి, బాగుంది అనుకున్నాం. ఇదిగోండి ఇందాక నేను చెప్పాను కదా ఫార్టీ ఫోర్ అనుకుంటా దీని ప్రైజ్, అది చూపించారు. ఇంకా కొనాలా వద్దా అనుకుని ఇంకా వద్దన్నామండి, ఎందుకంటే మా కలెక్షన్ వేరే అయిపోయింది అన్ని చూసేసరికి. సరే ఇంకా ఓవరాల్గా ఎన్ని చీరలు చూసినా మన డైలీ వేర్ శారీస్ని వదలం కదా. టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో కూడా ఉన్నాయన్నారు. అన్నీ ప్యూర్లీ కంచి నుంచే వస్తాయి అంటండోయ్. ఈ శారీస్ అన్నీ నేను సడన్గా డౌట్ వచ్చింది నాకు, ఇవేమన్నా ముంబై కలకత్తా నుండి తెప్పించారంటే లేదు మేడం, మా స్టోర్ ప్యూర్లీ కంచి స్టోర్, అన్నీ కూడా కంచి నుంచే వస్తాయి అన్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి చూపించే చీరలన్నీ కూడా జస్ట్ పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు అదే ప్రైస్ అండి. అవి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి ఒకసారి.
ఇవన్నీ కూడా సేమ్ టైప్ అండి, లైక్ టిష్యూ లాగా మెరుస్తూ. ఇవి చిన్న చిన్న ఈవినింగ్ గ్యాదరింగ్స్కి లేకపోతే చిన్నపాటి బర్త్డే పార్టీస్కి కట్టుకునేలా ఉన్నాయి. అవేవి రోజువారీ శారీస్ అని చెప్పి ఏదో ఇంట్లో కట్టుకునే చీరల్లాగా అయితే లేవండోయ్. ఖచ్చితంగా మనం చిన్న చిన్న ఈవెంట్స్కి కట్టుకోవచ్చు. ఇంకేముంది, సొంగబడింది. అన్ని గంటలు చూసాము. చక్కగా మిట్ట మధ్యాహ్నం సూర్యుడు మిలమిల మెరిసే టైంకి వచ్చాము. సూర్యుడు వెళ్ళిపోయి చందమామ వచ్చే టైం అయిందనమాట. అంతసేపు చూసాం. ఈ మన లేడీస్కి చీరల షాపింగ్ అంటే అస్సలు టైం తెలియదు కదా. అప్పుడు ఇంట్లో మగవాళ్ళు గుర్తొస్తారు, వామ్మో వాళ్ళు వచ్చే టైం అయిపోయింది, ఇంటికెళ్ళి వంటలు చేయాలని చెప్పి ఇంకా పరుగు పరుగున ఇంకా అన్ని ఫైనల్ చీరలు అదిగోండి. ఎన్ని కొన్నా అసలు కిక్ ఇప్పుడేనండోయ్ వచ్చేది. ఆ కొన్న చీరలు అలా ఒంటి మీద వేయించుకొని చూస్తుంటే ఉంటుంది బ్రో, క్రేజీ ఫీలింగ్ అసలు. ఇదైతే తీసేసుకున్నాము, పింక్ విత్ మంచి కాఫీ కలర్ అనమాట బార్డర్. ఎంత బాగుంది కదా. ఇది పింక్ కూడా కాదు, light violet and pink mix అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. అండ్ ఇందాక మీతో డిస్కస్ చేశాను కదండి బ్లాక్ శారీ గురించి. ఇది కూడా ప్యూర్ కంచిపట్టు చీరేనండి. ఏంటిదేదో డిజైనర్ శారీలా ఉందనుకోవద్దు. ఇది కూడా లెవెన్ థౌజండ్ రేంజ్. అండ్ ఈ బటర్ఫ్లైస్ బ్లౌజ్ మీద అయితే బ్లూ బటర్ఫ్లైస్ హైలైట్ అయ్యాయి, పవిట కొంగు ఇంకా బ్లౌజ్. అలాగే పవిట మీదేమో ఎల్లో బటర్ఫ్లైస్ హైలైట్ అయ్యాయి. అసలు కట్టుకుంటే ఉంది బ్రో, క్రేజీగా ఉందన్నమాట. ఇంకేముంది, బయటకు వచ్చాను. అదిగోండి షాప్ బయట ఎప్పుడు ఉండే స్ట్రీట్ డాగ్, పాపం అది నేనేదో అనేస్తానని నన్ను చూసి భయపడుతుంది. లోపల నా ఫీలింగ్ కూడా అదే, అది ఎక్కడ నన్ను కరుస్తుందా అని నేను భయపడుతూ మెల్లగా షూట్ చేశాను. ఇక్కడ ఒకటి జరిగింది చూడండి, మా డిక్కీ డోర్ డింగమని చెప్పి కింద పడిపోయింది వాళ్ళు పెడుతుంటే. క్రిష్ గాడు అటు నుంచి ఆయన ఇటు నుంచి ఎస్కేప్ అయ్యారు. బయట చేపలు కనిపించినాయి, అబ్బో భలే ఉంది అని చెప్పి నేను ఇన్నిసార్లు వెళ్ళినా వీటిని చూడలేదు, ఇవాళ దొరికినాయి నా కెమెరాకి, రికార్డ్ చేస్తాను. ఇంతే వ్లాగ్ అయిపోయిందండి. మరి వ్లాగ్ నచ్చితే please don't forget to subscribe.